కన్యాకుమారిలో వర్ణరంజితమైన సూర్యోదయ దృశ్యమిది. ఈ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ శరత్కాల విషువత్తు. ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. భారత ప్రధాన భూభాగానికి దక్షిణాన చిట్ట చివరి ప్రదేశము, మూడు సముద్రాల తీరరేఖ కలిగిన విశిష్ట భౌగోళిక ప్రదేశము ఈ కన్యాకుమారి పట్టణంలో సూర్యోదయాన్ని వీక్షించేందుకు దేశ నలుమూలల నుండి వేలాది మంది పర్యాటకులు సూర్యోదయానికి ముందే కన్యాకుమారి సముద్ర తీరానికి చేరుకుంటారు. దేశంలోని అన్ని ప్రాంతాల నుండి కన్యాకుమారి చక్కటి రోడ్డు, రైలు మార్గాలతో అనుసంధానించబడి ఉన్నది. ఈ విశిష్ట భౌగోళిక ప్రదేశాన్ని సందర్శించేందుకు ప్రతిరోజు వేలాది మంది పర్యాటకులు కన్యాకుమారికి వస్తారు. ప్రతిరోజు కన్యాకుమారిలో సూర్యోదయ దృశ్యము ఒక రమణీయ దృశ్య కావ్యం. సెప్టెంబర్ 22వ తేదీ నాటి ఈ సూర్యోదయము మరింత విశిష్టమైనది. జూన్ 21వ తేదీ నుండి డిసెంబర్ 22వ తేదీ వరకు తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా దక్షిణానికి మారుతూ ఉంటుంది. దీనినే దక్షిణాయనము అంటారు. ఈ దక్షిణాయన సమయంలో సెప్టెంబర్ 22 లేక 23వ తేదీ సూర్యుడు భూమధ్య రేఖ మీద ఉంటాడు. ఈ సందర్భాన్ని శరత్కాల విషువత్తు అంటారు. ఈ రోజున ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటుంది. విషువత్తు రోజున కన్యాకుమారిలో సూర్యోదయాన్ని వీక్షించేందుకు ముందు రోజు చెన్నై నగరంలో ఎగ్మూర్ రైల్వే స్టేషన్ నుండి చెన్నై నుండి కన్యాకుమారికి వెళ్ళే కన్యాకుమారి ఎక్స్ప్రెస్లో సాయంత్రం 5:30 బయలుదేరాను.
చెన్నై ఎగ్మూర్ రైల్వే స్టేషన్ నుండి భారతదేశంలో ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశము, దక్షిణాన చిట్ట చివరి ప్రదేశము కన్యాకుమారికి శరత్కాల విషువత్తు రోజున సూర్యోదయాన్ని చూసే ప్రత్యేక విశిష్ట లక్ష్యంతో చేస్తున్న ప్రయాణం ఇది. తమిళనాడు రాజధాని చెన్నై నగరం నుండి భారతదేశ దక్షిణ కొస కన్యాకుమారికి ప్రయాణం ఇది.
చెన్నై నుండి రాత్రంతా తమిళనాడులోని ప్రధాన పట్టణాలైన తిరుచినాపల్లి, మదురై, తిరునెల్వేలి మీదుగా రైలు ప్రయాణం కొనసాగింది. సూర్యోదయానికి ముందే 5:30 రైలు బండి కన్యాకుమారి రైల్వే స్టేషన్కు చేరుకున్నది. రైల్వే స్టేషన్ నుండి నేరుగా సూర్యోదయాన్ని వీక్షించేందుకు కన్యాకుమారి సముద్ర తీరానికి చేరుకోవడం జరిగింది. సూర్యోదయానికి ముందు తూర్పున ఉషోదయ కాంతులతో వర్ణరంజితంగా కనిపిస్తున్న కన్యాకుమారి సముద్ర తీరమిది. తీరానికి సమీపంలో వివేకానంద రాక్ మెమోరియల్, తిరువల్లువారి విగ్రహము విద్యుత్ వెలుగులతో ప్రకాశిస్తున్నాయి. అప్పటికే వేలాది మంది యాత్రికులు సూర్యోదయ దృశ్యాన్ని చూసేందుకు ఎదురు చూస్తున్నారు.
సూర్యోదయానికి కొన్ని నిమిషాల ముందు ఆవిష్కరించబడిన అద్భుతమైన ఉషోదయ దృశ్యమిది. కన్యాకుమారి సముద్ర తీరం వెంబడి వేలాది మంది పర్యాటకులు ఈ అద్భుతమైన దృశ్యాన్ని వీక్షించేందుకు, సూర్యోదయాన్ని వీక్షించేందుకు ఎదురుచూస్తున్న సందర్భం ఇది.
కన్యాకుమారి పట్టణము భారతదేశపు దక్షిణ కొస కన్యాకుమారి పట్టణము. ఈ ప్రదేశం నుండి మొత్తము సముద్రమే. మూడు సముద్రాలు తీరరేఖ కలిగే ప్రదేశం ఇది. కలిసే ప్రదేశము బంగాళాఖాతము, హిందూ మహాసముద్రము, అరేబియా సముద్రము. ఇక్కడ నుండి అఖండ జలరాశి అంటార్క్టికా ఖండం వరకు విస్తరించి ఉంటుంది. మనం పాఠ్యపుస్తకాల్లో, తరగతి గదిలో మనం చెప్పుకునే కన్యాకుమారి మన దేశ పటాన్ని గురించి ప్రస్తావించే సందర్భంలో చిట్ట చివరిగా గుర్తించే కన్యాకుమారి కొస ఇది. ఇదే కన్యాకుమారి యొక్క చిట్ట చివరి ప్రదేశం. కన్యాకుమారి వద్ద సముద్ర తీరం కన్యాకుమారి బీచ్ ఇది. భారతదేశపు దక్షిణ కొస కన్యాకుమారి అగ్రము, భారత ద్వీపకల్పము యొక్క దక్షిణ కొస ఇది. మూడు సముద్రాలు తీరరేఖ కలిగిన ప్రదేశము. ఈ కన్యాకుమారి వద్దే నైరుతి ఋతుపవనాలు రెండు శాఖలుగా విడిపోయి ఒక శాఖ అరేబియా సముద్రం మీదుగా, ఒక శాఖ బంగాళాఖాతం మీదుగా భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. ఈరోజు సెప్టెంబర్ 22వ తేదీ శరత్కాల విషువత్తు. ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో 23.5 డిగ్రీలు వాలు కలిగి ఉంటుంది. ఈ క్రమంలో తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు కొంతకాలం దక్షిణం వైపుకు, కొంతకాలం తూర్పు వైపుకు మారుతూ ఉంటుంది. దక్షిణం వైపు మారడాన్ని దక్షిణాయనము అంటారు. ఈ దక్షిణాయన సమయంలో సెప్టెంబర్ 22 లేక 23వ తేదీ సూర్యుడు భూమధ్యరేఖ మీదకు చేరుకుంటాడు. ఈ రోజున ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటుంది. దీనినే శరత్కాల విషువత్తు అంటారు. శరత్కాల విషువత్తు తర్వాత ఉత్తరార్ధగోళంలో పగటి సమయాలు తగ్గిపోతాయి, చలి వాతావరణం పెరుగుతుంది. ఇదే సమయంలో దక్షిణార్ధగోళంలో దక్షిణార్ధగోళంలో పగటి సమయం పెరుగుతుంది, పగటి సమయాలు పెరుగుతాయి, చలి వాతావరణం తగ్గిపోతుంది. ఈ విధంగా ప్రపంచ శీతోష్ణ స్థితిని అర్థం చేసుకోవడానికి మనం భూగోళ శాస్త్ర పాఠాల్లో చదివే అనేక అంశాలు అవగాహన చేసుకోవడానికి ఒక ప్రత్యేక సందర్భము ఈ శరత్కాల విషువత్తు. ఈ విధంగా ప్రపంచ శీతోష్ణ స్థితికి సంబంధించి భౌగోళిక శాస్త్రానికి భూగోళ శాస్త్రానికి సంబంధించి ఒక విశిష్ట సందర్భాన్ని ప్రస్తావించేందుకు భారతదేశంలో ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశమైన ఈ కన్యాకుమారి వద్దకు రావడం జరిగింది. కన్యాకుమారి ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశము, భారత ద్వీపకల్పము యొక్క దక్షిణ కొస ఈ కన్యాకుమారి.
కన్యాకుమారి వద్ద శరత్కాల విషువత్తు సంభవించే సెప్టెంబర్ 22వ తేదీన సూర్యోదయాన్ని వీక్షించేందుకు వచ్చిన పర్యాటకులతో ఆ రోజు ప్రాధాన్యత గురించి ప్రస్తావన.
సందర్భం కోసమే వచ్చాను నేను, మీరు తెలియకుండానే ఒక మంచి సందర్భం రోజు వచ్చారు. 2 ఇయర్లో 2 అంటే దక్షిణాయనం జరుగుతుంది కదా, దక్షిణాయనంలో సూర్యుడు దక్షిణంగా ఉదయిస్తూ మారుతూ వస్తాడు. ఈరోజు ఈక్వేటర్ మీద ఉంటాడు. అంటే సెప్టెంబర్ 22 లేక 23 వస్తుంది. ఈ లీప్ సంవత్సరంలో 22 వస్తుంది, మామూలు సంవత్సరంలో 23 వస్తుంది. తర్వాత మార్చి 21, మార్చి 21 కూడా ఈక్వల్ డే. ఈరోజు పద్మనాభ స్వామి టెంపుల్ త్రివేంద్రంలో సూర్యకిరణాలు ఆ గోపురంలోంచి కిందకి వస్తూ వస్తాయి. అది స్పెషల్ ఈరోజు ఈవినింగ్ దానికి వెళ్తాను నేను. దీన్ని చూసుకొని ఈవినింగ్ ఆడికి ప్లాన్ చేసుకున్నాను. కాబట్టి ఈక్వల్ డే ఈక్వల్ నైట్. రేపటి నుండి మనకు పగటి సమయం తగ్గిపోతుంది, రాత్రి సమయం పెరుగుతుంది. సదరన్ హెమిస్ఫియర్లో పగటి సమయం పెరుగుతుంది, రాత్రి సమయం తగ్గుతుంది. అది స్పెషల్ డే అన్నమాట. కన్యాకుమారి ఇంకో స్పెషల్ ఏంటంటే ఇక్కడ మాన్సూన్స్ రెండుగా విడిపోతాయి. ఒకటి అరేబియా బంగాళాఖాతం మీద వస్తుంది, ఇంకోటి అరేబియా సముద్రం మీద వస్తుంది. కాబట్టి ఈరోజు స్పెషల్ డే అన్నమాట. ఏ దేశంలో అయినా పగలు రాత్రి సమానంగా ఉంటుంది ఈ రోజు మాత్రమే. 2 రోజులు సంవత్సరంలో, సెప్టెంబర్ 22, 23, లేకుంటే మార్చి 20, 21, 20, 21 మార్చిలో అయితే. ఓకేనా?
విశిష్ట భౌగోళిక ప్రదేశమైన కన్యాకుమారిలో సూర్యోదయానికి సంబంధించిన కథనమిది. వర్ణరంజితము మనోహరమైన ఈ సూర్యోదయ దృశ్యాన్ని చూసేందుకు ప్రతిరోజు సూర్యోదయానికి ముందే వేలాది మంది పర్యాటకులు కన్యాకుమారి సముద్ర తీరానికి చేరుకుంటారు. ఈ అపురూపమైన సూర్యోదయ దృశ్యాన్ని చూసేందుకు బారులు తీరిన పర్యాటకుల సమూహాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఈ యూట్యూబ్ ఛానల్లో విద్యా విషయక అంశాలు, ముఖ్యంగా భూగోళ శాస్త్రానికి సంబంధించి, చరిత్రకు సంబంధించి, మన దేశంలోని విశిష్ట భౌగోళిక ప్రదేశాలు, చారిత్రక ప్రాధాన్యత కలిగిన ప్రదేశాలను.
ప్రత్యక్షంగా పరిశీలించి వాటి ప్రాధాన్యతను పంచుకోవడం జరుగుతుంది. ఈ వీడియోల ద్వారా ప్రధానంగా మన దేశానికి సంబంధించి అనేక భౌగోళిక అంశాలు, చారిత్రక అంశాలు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. శరత్కాల విషువత్తు రోజున కన్యాకుమారిలో సూర్యోదయ దృశ్యానికి సంబంధించిన కథనమిది. మరొక వీడియోలో కన్యాకుమారిలోని ఇతర ముఖ్యమైన పర్యాటక ప్రదేశాల గురించి, ప్రధానంగా వివేకానంద రాక్ మెమోరియల్ గురించి చెప్పడం జరుగుతుంది.